Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఢిల్లీ పోలీసులు నోటీసులు జారీ చేశారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఫేక్ వీడియోపై వివరణ ఇవ్వాలని ఆదేశాలు జారీ చేశారు. మే ఒకటవ తేదీ కల్లా వివరణ ఇవ్వాలని ఆదేశించింది. రిజర్వేషన్ల అంశం మీద అమిత్ షాపై కాంగ్రెస్ నేతలు ఫేక్ వీడియోను క్రియేట్ చేశారని బీజేపీ నేతలు ఫిర్యాదు చేశారు. దీంతో తెలంగాణ పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డికి నోటీసులు ఇచ్చారు.
రిజర్వేషన్లు రద్దు చేస్తున్నారని అమిత్ షా చెప్పినట్లుగా ఓ ఫేక్ వీడియోను కాంగ్రెస్ పార్టీ వైరల్ చేస్తుందని ఢిల్లీ, హైదరాబాద్తో పాటు పలు రాష్ట్రాల్లో బీజేపీ పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసులు కేసు నమోదు చేసి రేవంత్ రెడ్డికి సమన్లు జారీ చేశారు. వీడియో షేర్ చేశారంటూ పలువురు కాంగ్రెస్ నేతలకు కూడా ఢిల్లీ పోలీసులు సమన్లు జారీ చేశారు. రేవంత్ రెడ్డితో పాటు పలు రాష్ట్రాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Twitter హ్యాండిల్స్కు నోటీసులు జారీ చేశారు. ఈ ఫేక్ వీడియోను ఎవరు తయారు చేశారన్న దానిపై స్పెషల్ సెల్ ఇంటెలిజెన్స్ దర్యాప్తు చేపట్టింది. ఈ ఫేక్ వీడియోలు జార్ఖండ్తో పాటు తెలంగాణ కాంగ్రెస్ Twitter హ్యాండిల్స్ ద్వారా బయటకు వచ్చినట్లు పోలీసులు గుర్తించారని తెలుస్తుంది.
కర్ణాటకలోని గుర్మిటక్కల్ ఎన్నికల ప్రచార సభలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy పాల్గొన్నారు. గుర్మిటక్కల్ నుంచి తొమ్మిది సార్లు ఎమ్మెల్యేగా, రెండు సార్లు ఎంపీగా ఖర్గే కొనసాగారని గుర్తు చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మొదటిసారిగా మీరు ఎన్నుకున్న మల్లికార్జున ఖర్గే ఏఐసీసీ అధ్యక్షుడిగా ఇప్పుడు దేశ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారని వెల్లడించారు. ప్రజలు ఇచ్చిన స్ఫూర్తితో కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందని ఈ సందర్భంగా revanth reddy స్పష్టం చేశారు.
వస్తారు. బీజేపీ వాళ్ళకి వేస్తే పదేళ్ళు మీరు చూస్తున్నారు, బీజేపీ నరేంద్ర మోడీ కేంద్రంలో అధికారంలో ఉన్నాడు. కానీ కర్ణాటకకు ఏమి సాయం చేయలే. కనీసం కరువు వస్తే కూడా మీ ప్రాంతాన్ని ఆదుకోలేదు. మీ పిసిసి అధ్యక్షుడు శివకుమార్ గారు, మీ ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కర్ణాటకకు నిధుల కోసం సుప్రీంకోర్టులో కేసేసి కొట్లాడాల్సి వచ్చింది. అందుకే నేను బీజేపీ నాయకులను అడుగుతున్నా, మిమ్మల్ని ఎంపీలుగా గెలిపిస్తే మీ కర్ణాటకకు చిల్లి గవ్వ తీసుకురాలేదు, ఖాళీ చెంబు తీసుకొచ్చి ఇచ్చిర్రు. చెంబిచ్చినందుకు, ఖాళీ చెంబిచ్చినందుకు ఇవాళ బీజేపీ వాళ్ళకు ఓట్లు వేయాలన్నా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. అందుకే మిత్రులారా, ఈ పార్లమెంటులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించండి. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ బార్డర్ దాటితేనే తెలంగాణ నేనే ముఖ్యమంత్రిగా ఉంటా, మీరు హైదరాబాద్కి ఏ అవసరానికి వచ్చినా మీకు సహాయం అందించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ ఉన్నది. మీరు ఎప్పుడొచ్చినా మహబూబ్నగర్ కానీ, కొడంగల్ కానీ, తాండూరు కానీ, మక్తల్ కానీ, నారాయణపేట కానీ, గద్వాల్ కానీ, రాయచూరు అలంపుర పక్కల నుంచి ఎక్కడ ఏ సమస్య మీద వచ్చినా మా ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది.
ఒక దేశ జా జాతీయ పార్టీ అధ్యక్షులు రామ్.
బీఆర్ఎస్ కు మరో షాక్ తగిలింది. తెలంగాణ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడు అమిత్ రెడ్డి కాంగ్రెస్ లో చేరారు. ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపదాసు మునీసు సమక్షంలో ఆయన పార్టీలో చేరారు.
కార్యక్రమంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఏఐసిసి కార్యదర్శి రోహిత్ చౌదరి పాల్గొన్నారు. అనంతరం సీఎం రేవంత్ను జూబ్లీహిల్స్లోని ఆయన నివాసంలో అమిత్ రెడ్డి కలిశారు.
తెలంగాణ ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి శాంతి కుమారి పేరుతో సైబర్ నేరగాళ్లు మోసాలకు పాల్పడుతున్నారు. సిఎస్ శాంతి కుమారి ఫోటోను డీపీగా ఉంచి పలువురికి మెసేజ్లు, ఫోన్లు చేశారు.
మోసాలను గుర్తించిన సీఎస్ తక్షణమే సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. సీఎస్ ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేపట్టారు. Nine eight double four zero one three one zero three number ద్వారా ఫోన్లు చేసి మోసాలకు పాల్పడుతున్నట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు.
లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ మెదక్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి మద్దతుగా మే ఎనిమిదవ తేదీన సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు పటాన్చెరు మండలం ఇస్నాపూర్ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రోడ్ షో జరగనుందని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు.
పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోనే అన్ని గ్రామాలు, పట్టణాలు, డివిజన్ల నుండి భారీ సంఖ్యలో పార్టీ శ్రేణులు రోడ్డు షోకు హాజరు కాబోతున్నట్లు చెప్పారు. ఇందుకు అనుగుణంగా పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలతో సమన్వయం చేసుకుంటూ జన సమీకరణ చేస్తున్నట్లు తెలిపారు. గత పది సంవత్సరాలలో చేపట్టిన అభివృద్ధి పనులను చూపెడుతూ ప్రజల ముందుకు వెళ్తున్నామని, ఆరు గ్యారంటీల అమల్లో కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ప్రజలకు వివరిస్తున్నామని తెలిపారు. మెదక్ గడ్డ బీఆర్ఎస్ పార్టీ అడ్డా అని రికార్డు మెజార్టీతో వెంకట్రామిరెడ్డిని గెలిపించుకుంటామని తెలిపారు. ఇదిలా ఉండగా కేసీఆర్ రోడ్ షో జరగనున్న ఇన్నాపూర్ చౌరస్తాను స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి ఎమ్మెల్యే జీఎంఆర్ పరిశీలించారు. ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా కార్యక్రమాలు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు.
తెలంగాణలో లోక్సభ ఎన్నికల నామినేషన్ల ఉపసంహరణకు ఏప్రిల్ ఇరవై తొమ్మిదితో గడువు ముగిసింది. రాష్ట్రంలో మొత్తం ఎనిమిది వందల తొంభై మూడు నామినేషన్లు దాఖలు కాగా ఇందులో రెండు వందల అరవై ఎనిమిది రిజెక్ట్ అయ్యాయి. పార్టీల బుజ్జగింపులతో కొందరు నామినేషన్లను వెనక్కి తీసుకోవడంతో మొత్తం పదిహేడు స్థానాలకు ఆరు వందల ఇరవై ఐదు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు.
నామినేషన్ల ఉపసంహరణ తర్వాత ఆదిలాబాద్ లోక్సభకు పన్నెండు మంది బరిలో ఉన్నారు. మెదక్లో అత్యధికంగా యాభై మూడు మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. ఇవాళ సాయంత్రం తుది జాబితాను ప్రకటించింది ఈసీ. తెలంగాణలో మొత్తం పదిహేడు లోక్సభ స్థానాలకు మే పదమూడున ఎన్నికలకు జరగనున్నాయి. జూన్ పద్నాలుగున కౌంటింగ్ జరగనుంది. ప్రధాన పార్టీలు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పోటీ చేస్తున్నాయి. పద్నాలుగు సీట్లు టార్గెట్గా అధికార కాంగ్రెస్ ఎన్నికల ప్రచారం చేస్తుంది.
రాజ్యాంగం కల్పించిన రిజర్వేషన్ల కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఎత్తివేయాలని కుట్ర చేస్తుందని తెలంగాణ ఫిషర్మెన్ కాంగ్రెస్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ ఆరోపించారు. రిజర్వేషన్లను తీసేయాలని కుట్ర చేస్తున్న బీజేపీని బొంద పెడతామని నినాదాలు చేస్తూ హైదరాబాద్ ట్యాంక్ బండపై ఉన్న అంబేద్కర్ విగ్రహం ముందు ఆందోళనకు దిగారు. కేంద్రంలో బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చిన వెంటనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు రిజర్వేషన్లను తొలగించాలని చూస్తుందని ఇటీవల అమిత్ షా చేసిన వ్యాఖ్యలను అందరికీ నిదర్శనమన్నారు.
రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కాలరాస్తుంటే కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఉండదని హెచ్చరించారు. బీజేపీ చేస్తున్న కుట్రను బలహీన వర్గాలు తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో ఇండియా కూటమిని గెలిపిస్తే రిజర్వేషన్ల పరిరక్షణతో పాటు బీసీ కుల గణన చేపట్టి జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లను అమలు చేస్తామన్నారు. బీజేపీ నాయకులు రిజర్వేషన్లపై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో ఎన్నికల ప్రచారం కోసం రాష్ట్రానికి వస్తున్న మోడీ, అమిత్ షాలను అడ్డుకున్నామని మెట్టి సాయి కుమార్ స్పష్టం చేశారు.
సాక్షిగా నేడు కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమం ఏర్పాటు చేసింది. ఎందుకంటే రాజ్యాంగం ఇచ్చిన రిజర్వేషన్లు రద్దు చేసే ఆలోచనలో బీజేపీ పార్టీ ఉందని, ముఖ్యంగా మరోసారి కూడా దేశంలో బీజేపీ కూడా ఏర్పాటు ప్రభుత్వం ఏర్పాటైతే బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనార్టీల రిజర్వేషన్ రద్దు చేసి వారి యొక్క కమండలం యొక్క యాత్రను ఏ విధంగా చేశారో మండలికి వ్యతిరేకంగా అదే కార్యక్రమాన్ని మళ్ళీ చేపట్టడానికి బీజేపీ ఈ ఈ విధంగా కొన్ని దుశ్చర్యలు చేస్తుంది. దానికి నిరసనగానే దేశంలో మరోసారి బీజేపీ వస్తే దళితులు కానివ్వండి, బలహీన వర్గాలు కానివ్వండి, బీసీలు కానివ్వండి, ఎవ్వరు కూడా రిజర్వేషన్లు పొందే యొక్క హక్కుని కోల్పోతారు. ఇదే విషయాన్ని పిసిసి అధ్యక్షులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు తెలియజేశారు. వారి యొక్క మాటకు మద్దతుగా ఫిషర్మెన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మోడీ హటావ్ దేశ్కు బచావ్ కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తే కులగన కులగన్న ఒక సర్వే చేపడదాం, అదే యొక్క కుల యొక్క హక్కులను కాపాడదామని చెప్పి కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఒకసారి కూడా మరొకసారి కూడా బీజేపీ కూడా దేశంలో వస్తే దళితులకు హక్కులు ఉండవు.
పార్లమెంట్ ఎన్నికల రిఫరెండం అంటూనే తిట్ల తిండకంతో revanth reddy ప్రజలు విశ్వాసం కోల్పోతున్నారని మాజీ మంత్రి పొన్నాల లక్ష్మయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మూడవ స్థానానికి పరిమితం అవుతుందని జోస్యం చెప్పారు.
కాంగ్రెస్ పార్టీలో టీం వర్క్, హోం వర్క్ రెండు లేవని ఎద్దేవా చేశారు పొన్నల. కేసీఆర్కు ప్రజల్లో వస్తున్న ఆదరణను చూసి revanth reddy తట్టుకోలేకపోతున్నారని మండిపడ్డారు. కేసీఆర్ రాజకీయ చరిత్రకు revanth reddy రాజకీయ చరిత్రకు అసలు ఏమైనా సంబంధం ఉందా అని పొన్నాల లక్ష్మయ్య ప్రశ్నించారు.
రాజకీయాల్లో ఉండడానికి కారణం అదే. రాజకీయాల్లో ఉన్నామని చెప్పేవాళ్ళు రాజకీయాల్లో ఉండడానికి చేసే కార్యక్రమాలు చేయకుండా సంచలనాలు, ఆరోపణలు, తిట్లు, శాపనార్థాలు చేయడం అనేది ఇది ఒక ఆయా వ్యక్తుల, ఆయా రాజకీయ నాయకుల, ఆయా పార్టీల పరిస్థితి. ప్రజల మద్దతు కోల్పోతున్న నేపథ్యంలో ప్రజలు సహకరించలేకుండా పోతున్నారు, ప్రజల్లో మార్పు వస్తున్నది అనే దాన్ని దృష్టిలో పెట్టుకునే మతి తప్పి మాటలు మాట్లాడుతున్నారు. మతి తప్పి మాటలు మాట్లాడుతున్నారు. అంతకంటే ఏమనాలి చెప్పండి? బీఆర్ఎస్ చచ్చిన పాముతో సమానం అన్నాడయ్యా revanth reddy గారు. ఆయన ముఖ్యమంత్రి కదా, ఆయన చెప్పింది ప్రతిది కూడా పతాక శీర్షికల్లో వస్తుంది. ముఖ్యమంత్రి కదా, తప్పదు కదా. బీఆర్ఎస్ చచ్చిన పాము. అరవై లక్షల మంది సభ్యత్వం తీసుకొని గ్రామ గ్రామాన ఏదో ఒకట తిక్కలోడు తిరునాళ్ళకు పోయిండని అంటాడా? తిక్కలోడు తిరునాళ్ళకు పోయినట్టున్నది బస్ యాత్ర అంటాడా?
స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయిందని, అప్పటి నుంచి తమ శ్రమను దోపిడీ చేశారని మెత్కుపల్లి నరసింహులు ఆరోపించారు. ఎన్టీఆర్ వచ్చాక తమ కులానికి అండగా నిలిచారని చెప్పారు.
ఎన్టీఆర్ వల్ల తమ జాతిలో మేలుకొలుపు వచ్చిందని తెలిపారు. తమకు రిజర్వేషన్లు కాకుండా చేసే హక్కు రేవంత్ రెడ్డికి ఎవరు ఇచ్చారని ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ మండిపడ్డారు.
revanth reddy గారు ముఖ్యమంత్రి అవుతే మా జాతికి పేద వర్గాలకు కొంత మేలు జరుగుతుందేమోనని చెప్పి ఆశించి తను ముఖ్యమంత్రి కావాలని కోరుకున్న వాళ్ళలో అత్యంత సీనియర్ నాయకుడు అనబడుతున్న మా నరసింహులు ఉన్నాడని చెప్పేశాడు. సహజమే కదా, తన ఎదుగుదలకు మాదిగలు కారణమని చెప్పి ఆయన చెప్పినప్పుడు తను ఎదగడం ద్వారా మాదిగలకు మేలు జరుగుతుందని చెప్పి ఆశించడంలో తప్పు కాదు, ఆశించడం న్యాయం. కానీ దురదృష్టవశాత్తు ఆయన రాజకీయ జీవితంలో ఏనాడు చూడనంత అవమానం, మా ముప్పై ఏళ్ళ ఉద్యమ ప్రయాణంలో ఏనాడు జరగనంత అన్యాయం revanth reddy గారి వల్లనే జరిగింది. నలభై ఏళ్ళ ఆయన రాజకీయ జీవితం ఏనాడు ఇంత మేము అవమానపడలే. ముప్పై ఏళ్ళ ఎంఆర్పిఎస్ పోరాటం ఇంత రాజకీయంగా ఎప్పుడు మేము అన్యాయానికి గురి కాలే. ఎంఆర్పిఎస్ మేము ఉద్యమం మొదలుపెట్టినప్పుడు కనీసం తెలంగాణ నుంచి మాకు నందెల్లే గారు ఎంపీగా ఉన్నాడు, మాదిగ అని చెప్పుకునే వాళ్ళం. వాస్తవానికి ఆరు ఎస్సీ పార్లమెంటు నియోజకవర్గాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఐదు మా మాలల చేతికి వెళితే తెలంగాణ నుంచే ఒకటి సిద్దిపేట మాకు వచ్చేది. ఆ సిద్దిపేట నుంచే నందెల్లయ్య గారు గెలిచేవాడు అనే విషయం మీ అందరికీ తెలుసు.
పార్లమెంట్ ఎన్నికల కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో పదిహేను ఎంపీ సీట్లు గెలుస్తుందని సరూర్ నగర్ డివిజన్ మాజీ కార్పొరేటర్ పారుపల్లి అనిత దయాకర్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల ఎంపీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి మద్దతుగా సరూర్ నగర్ డివిజన్ అధ్యక్షులు బోయిని శంకర్ యాదవ్ ఆధ్వర్యంలో పలు కాలనీల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా అనిత దయాకర్ రెడ్డి, శంకర్ యాదవ్, ధన్రాజ్ గౌడ్, శివప్రసాదులు మాట్లాడారు.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు ఇచ్చిందని, ఆరోగ్యశ్రీ పరిధి పది లక్షల రూపాయలకు పెంచడం జరిగిందని అన్నారు. రాష్ట్రంలో కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటేనే కేంద్రం నుండి రాష్ట్రానికి మరిన్ని నిధులు వచ్చే అవకాశం ఉంటుందని, కావున కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని ప్రజలను కోరారు. రేపు సాయంత్రం రేపు సాయంత్రం ఐదు గంటలకు అష్టలక్ష్మి దేవాలయం కామన్ వద్ద జరిగే కార్నర్ మీటింగ్కు ముఖ్య అతిథిగా CM revanth reddy, ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి హాజరవుతారని తెలిపారు. కార్నర్ మీటింగ్కు సరూర్ నగర్ నుండి పదివేల మంది ప్రజలు హాజరవుతారని వారు తెలిపారు.
ఇంటింటి ప్రచారంలో భాగంగా క్రాంతినగర్, ఆ, ఆ, హుడా కాలనీ సి టైప్ మరియు పంజాల అనిల్ కుమార్ కాలనీ అన్ని కవర్ చేయడం జరిగింది. ఇంటింటి ప్రోగ్రాంలో స్పందన చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేయడానికి ముందుకు వస్తామని చెప్తున్నారు. ఈరోజు అందరి స్పందన చూస్తుంటే రంజిత్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని నమ్మకంగా చెప్పగలుగుతున్నాము. ఈ రోజు రేపు జరిగే revanth reddy గారి ప్రోగ్రాంకు పదివేల మందితో భారీ మెజారిటీతో ఇక్కడ భారీ సంఖ్యలో అక్కడ అందరూ పాల్గొని మా మీటింగ్ సక్సెస్ చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
సరూర్నగర్ డివిజన్లోని హుడా కాలనీ, అంబేద్కర్ నగర్కు సంబంధించిన పంజాల కాలనీ, ఈ యొక్క అపార్ట్మెంట్స్ ఇవన్నీ తిరగడం జరిగింది.
క్రాంతినగర్.
అలాగే సాయంత్రం కృష్ణానగర్, ఇందిరా హిల్స్, శ్రీనివాస కాలనీ సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్ ఉంటుంది ప్రోగ్రాము. రేపు ముఖ్యమంత్రి revanth reddy గారి కార్నర్ మీటింగ్ ఉంది. సరూర్నగర్ డివిజన్, ఆర్కేపురం డివిజన్ సంబంధించి మా అష్టలక్ష్మి కమాన్ మోర్ దగ్గర ప్రోగ్రాం ఉంటుంది సాయంకాలం ఆరు గంటలకు. మా సరూర్నగర్ డివిజన్ నుంచి పదివేల మందితోని స్వచ్ఛందంగా పదివేల మందితో ఇక్కడి నుంచి బయలుదేరుతాం. ఆర్కేపురం నుంచి పదివేల మంది, ఇరవై వేల మందితోని కార్నర్ మీటింగు దిగ్విజయంగా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. అలాగే revanth reddy గారు మా రెండు డివిజన్ల విషయంలో కూడా మా మాజీ కార్పొరేటర్ గారు, మా అధ్యక్షుడు శంకరన్న గారు అందరం కలిసి revanth reddy గారు కూడా ఒక విన్నవించుకుంటాం. మా దగ్గర ఉన్న సమస్యలు కూడా ముఖ్యమంత్రి గారికి చెప్తాం. రేపు భారీ ఎత్తున సరూర్నగర్ డివిజన్ నుంచి ప్రతి ఒక్క కార్యకర్త వంద వంద మందితో తీసుకొని రేపు ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తామని తెలియజేస్తున్నాం.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఆర్ఎస్ఎస్, బీజేపీ అవలంబిస్తున్న విధానాలను వ్యతిరేకిస్తూ ఉస్మానియా యూనివర్సిటీలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దిష్టిబొమ్మని విద్యార్థులు, స్కాలర్స్, విద్యార్థి నాయకులు తగలబెట్టారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తిగా విరుద్ధంగా భారత రాజ్యాంగాన్ని మార్చాలని ప్రయత్నిస్తున్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి నాయకులు తేజవత్తు వెంకట్ నాయక్, వలికొండ నరసింహ, ఈశ్వర్, అజయ్, రఫీ భారీ సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం. ఖబర్దార్ ఆర్ఎస్ఎస్ సిక్కులారా, ఖబర్దార్ ఆర్ఎస్ఎస్ మూకల్లారా.
విదేశాలకు వెళ్లే భారతీయులకు న్యాయపరమైన సలహాలు, సేవలు అందించేందుకు ప్రముఖ అంతర్జాతీయ న్యాయవాది, అమెరికాలోని న్యూయార్క్ ప్రధాన కేంద్రంగా గల కావేట్ల ఫార్మ్ అధినేత కావేటి శ్రీనివాస్ భారత్తో తమ భాగస్వామ్య శాఖలను ప్రారంభిస్తున్నారు. ఈ కార్యక్రమంలో రెండు తెలుగు రాష్ట్రాలు పలు శాఖలతో విస్తరించిన ఎఫ్సిఓ వర్సెస్ ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీ సంయుక్త భాగస్వామ్యంతో విజయవాడలోని బందర్ రోడ్లో తమ ఆంధ్రప్రదేశ్ ప్రధాన కార్యాలయాన్ని అంతర్జాతీయ ఇమిగ్రేషన్ల నిపుణుడు వీకు గాఫ్ని Chennupati Srinivas, F C O versus educational consultancy అధినేత Chilakala Avinash, immigration consultants Bellamkonda Vinod, Andhra Telangana high court న్యాయవాదుల మల్లెల ఆదిత్య, దూప్లి రవీంద్రబాబు, బి ప్రసాదరావు, చెన్నుపాటి శుభకర్, బొమ్మిని కళ్యాణి తదితరులతో కలిసి ప్రారంభించారు.
ఇటీవల సుప్రీంకోర్టు అంతర్జాతీయ న్యాయ సంస్థలు భారతదేశంలో ప్రాక్టీస్ చేసుకోవచ్చు అని నిర్ణయించినందువలన ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని న్యూఢిల్లీలో భారతదేశ ప్రధాన కార్యాలయాన్ని, హైదరాబాదులో దక్షిణ భారత ప్రధాన కార్యాలయాన్ని, వరంగల్, కరీంనగర్, ఖమ్మంలో వివిధ శాఖలను ఇటీవల ప్రారంభించినట్లు కావేటి శ్రీనివాస్ తెలిపారు. ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీన గుంటూరులోను, ఇరవై తొమ్మిదిన తిరుపతిలోను కూడా తమ భాగస్వామ్య శాఖలను ప్రారంభిస్తున్నట్లు ఎఫ్సిఓ వర్సెస్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ అధినేత చిల్లకల్ల అవినాష్ తెలిపారు. తమ సంస్థ ఆధ్వర్యంలో విదేశాల్లోనే భారతీయులందరికీ విదేశాలకు వెళ్లాలనుకునే వారికి ఉచిత న్యాయ సలహాన్ని అందిస్తామని కావేటి లా ఇండియన్ ఆపరేషన్స్ అధిపతి, అంతర్జాతీయ ఇమిగ్రేషన్ లా నిపుణుడు వీక్ గాఫ్ని తెలిపారు. విదేశాలకు వెళ్లే ముందు విదేశాలకు వెళ్లాలనుకునే వారికి ఆయా దేశాల్లో ప్రవేశించక అక్కడ ఎటువంటి న్యాయ సమస్యలు తలెత్తకుండా ఎలా నడుచుకోవాలో ప్రతి నెల ఒకరోజు ఉచితంగా న్యాయ సలహాలు అందిస్తామని హైకోర్టు న్యాయవాది మల్లెల ఆదిత్య, తూపిలి రవీంద్రబాబు తెలిపారు.
మంచి ఇప్పటి వరకు మోర్ దెన్ థౌజండ్ వీడియోస్ చేసి మంచి మీడియా ప్రజెన్స్ కూడా ఉంది. So I take a very privilege in joining this team here. And అంటే.
Srinivasarao Kaveti అంతర్జాతీయ న్యాయవాదిని. రెండు ఉభయ రాష్ట్రాల్లో కావేటి శ్రీనివాస్ గారిని అందరూ గుర్తుపడతారు. ఎందుకంటే వచ్చినప్పుడల్లా మేము కొన్ని ప్రోబోనో కేసులు చేస్తున్నాం, ఆంధ్ర, తెలంగాణ, ఈవెన్ నార్త్ ఇండియాలో కూడా. అంటే ప్రోబోనో కేసులు అంటే ఏంటంటే కొన్ని ఇంపార్టెంట్ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కేసులు డబ్బులు తీసుకోకుండా చేస్తున్నాం. That's that's a first thing. Second thing ఏంటంటే ఇప్పుడు Supreme Court of India foreign law firms పెట్టుకోవచ్చని పర్మిషన్ ఇచ్చారు. అందుకని మేము ఢిల్లీలో స్టా స్టార్ట్ చేసాము మా ఆస్ట్రేలియా పార్ట్నర్తోని. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అంతర్జాతీయంగా కూడా మాకు ఆఫీసులో న్యూయార్క్లో, లండన్లో, ఢిల్లీలో, ఇంకా వేరే వేరే దేశాలలో కూడా ఉన్నాయి. పాన్ ఇండియా స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు హైదరాబాద్లో కూడా మాకు ఆఫీస్ ఉంది. ఇప్పుడు కరీంనగర్లో స్టార్ట్ చేసాము, వరంగల్, ఖమ్మం స్టార్ట్ చేసి ఇప్పుడు విజయవాడకు వచ్చాము. విజయవాడ నుంచి గుంటూరును తిరుపతి కూడా వెళ్ళి స్టార్ట్ చేస్తున్నాం ఆఫీసు. అంటే ఏమిటి అంటే అంతర్జాతీయ లా ఫర్మ్ అంటే international law firm, Kaveti international law firm. ఇది ఏంటంటే మేము లోకల్ అంటే లోకల్ కేసెస్ ఏమున్నా కూడా, అంటే హైకోర్టులో కానీ జిల్లా కోర్టులో కానీ సుప్రీంకోర్టులో కూడా కేసులు ఫైల్ చేస్తాం. అంటే ఇండియా లా మీద కూడా అడ్వైజెస్ ఇస్తాం. రెండోది, ఎవరికైనా అంతర్జాతీయంగా అమెరికాలో ఏదైనా ప్రాబ్లమ్స్ అయినా వాళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా అమెరికాకు వీసాలో వెళ్ళిన వాళ్ళు స్టూడెంట్సే కానీ వాళ్ళు ఈ మధ్యకాలంలో చాలామంది డిపోర్ట్ అవుతున్నారు, అలాంటి కేసెసే కానీ, రేపు ఎవరైనా హెచ్ వన్లు చేసుకోవాలన్నా, వర్క్ పర్మిట్స్ కోసం వెళ్ళాలన్నా అమెరికాకైనా ఆస్ట్రేలియాకైనా ఇంగ్లాండ్ అయినా న్యూజిలాండ్ వెళ్ళాలనుకుంటే మేము సు సలహాలు ఇస్తాం. నాలుగోది, ఇక్కడి నుంచి ఇమిగ్రేషన్ కూడా, అంటే గ్రీన్ కార్డ్స్ చేసుకోవటము లేకపోతే వర్క్ పర్మిట్స్ చేసుకోవటము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ ఇయర్ ఒక రెండు మీడియా మిత్రులను తీసుకెళ్ళాం I visa మీద.
మేడ్చల్ జిల్లా చెంగిచెర్ల శివదుర్గ కాలనీలో బ్రేక్ఫాస్ట్ సమయంలో పాల్గొన్నారు ఈటల రాజేందర్. ఈ కార్యక్రమంలో విద్యాసాగర్, అమరేంద్ర రెడ్డి, కప్ర ప్రసాద్, సుదర్శన్ రెడ్డి, గోనె శ్రీనివాస్, మహేష్, పవన్ రెడ్డి పాల్గొన్నారు.
గత ఎంపీ రేవంత్ రెడ్డిని ఐదేళ్ల క్రితం ప్రశ్నించే గొంతు అని ప్రజలు భావించి పార్టీ బలహీనంగా ఉన్న ఓట్లు వేసి గెలిపించారన్నారు ఈటల రాజేందర్. కానీ ఓట్లు వేసి గెలిపించిన ప్రజలను చూడగానే వారి సమస్యలు తెలుసుకోవడానికి ఆయన ఒక్కసారి కూడా రాలేదన్నారు. ఇప్పుడు ఆయన ఏకంగా తెలంగాణకు ముఖ్యమంత్రి అయ్యాడన్నారు. కానీ ప్రభుత్వం ఏర్పాటై నాలుగు నెలలైనా ఇచ్చిన ఏ హామీలు నెరవేర్చలేదన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ ఏ ముఖం పెట్టుకొని మళ్లీ ఓట్లు అడగడానికి వస్తున్నారన్నారు. ఇప్పుడు పరిస్థితుల్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే ఏ మాత్రం లాభం లేదన్నారు. తెలంగాణలోని ఉద్యోగ అవకాశాలు, IT అభివృద్ధి, రోడ్లు, కార్యాలయాలు రావాలంటే బీజేపీ పార్టీ వల్లనే సాధ్యమవుతుందన్నారు.
భువనగిరి లోక్సభ స్థానంలో పోటీలోనే ఉండాలని సిపిఎం నిర్ణయించింది. మిగతా చోట్ల కాంగ్రెస్కు మద్దతు ఇవ్వాలని ఆ పార్టీ కార్యదర్శి వర్గ సమావేశంలో తీర్మానించారు నేతలు.
తెలంగాణ నుంచి కనీసం ఒక్కరినైనా ఎర్రజెండా ప్రతినిధిని, కమ్యూనిస్టు పార్టీ ప్రతినిధిని పార్లమెంటుకు పంపించాల్సిన అవసరం ఉందనే విషయం తెలంగాణ ప్రజలకు బాగా తెలుసు. అందుకే భువనగిరి నియోజకవర్గంలో సిపిఐఎం పోటీ చేస్తున్నది. మహమ్మద్ జహంగీర్ను సిపిఐఎం అభ్యర్థిగా గెలిపించాలని, పార్లమెంటుకు పంపించాలని భువనగిరి నియోజకవర్గం ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నాం. మిగిలిన పదహారు నియోజకవర్గాలలో బీజేపీని ఓడించేందుకు ఇండియా కూటమిలో భాగంగా ఉన్న కాంగ్రెస్కు ఓటేయాలని కూడా రాష్ట్ర ప్రజానీకానికి పిలుపునిస్తున్నాం.
సనత్ నగర్ నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థి పద్మారావు గౌడ్ కేపీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఘన స్వాగతం పలికారు. సికింద్రాబాద్ పార్లమెంటు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా సనత్ నగర్ నియోజకవర్గంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్తో కలిసి సనత్ నగర్లో పాదయాత్ర చేశారు ఎంపీ అభ్యర్థి టి పద్మారావు గౌడ్.
సికింద్రాబాద్ పార్లమెంటు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా సనత్ నగర్ నియోజకవర్గంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్తో కలిసి సనత్ నగరంలో పాదయాత్ర చేశారు. ఎంపీ అభ్యర్థి టి పద్మారావు గౌడ్ సనత్ నగర్ నియోజకవర్గం వ్యాప్తంగా ప్రజల నుంచి విశేష స్పందన వస్తుందన్నారు. పద్మారావు గౌడ్ గ్రేటర్ హైదరాబాద్ని గత ప్రభుత్వంలో అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకున్నామన్నారు. ముఖ్యంగా సనత్ నగర్లో రోడ్లు, డ్రైనేజీ, పార్కులు మంచిగా అభివృద్ధి చేసుకున్నామన్నారు. అందుకే గత అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాద్ ప్రజలు బీఆర్ఎస్కు పట్టం కట్టారని తెలిపారు. అదే తరహాలో పార్లమెంటు ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్కి ఓటు వేసి గెలిపించేందుకు సికింద్రాబాద్ పార్లమెంటు సెగ్మెంటు ప్రజానీకం సిద్ధమైందన్నారు. ప్రతి ఒక్కరూ బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరగనున్న టీఎస్ఎం సెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించే పరీక్ష షెడ్యూల్ను జేఎన్టీయూ విడుదల చేసింది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చైర్మన్ లిబ్రాంది వివరాలను వెల్లడించారు. అగ్రికల్చర్, ఫార్మసీ పరీక్షలను హాజరయ్యే విద్యార్థులు ఇరవై తొమ్మిది ఏప్రిల్ నుంచి ఆల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చని, పరీక్ష మే నెల ఏడు, ఎనిమిది తేదీల్లో నిర్వహించబడుతుందన్నారు.
అదేవిధంగా ఇంజనీరింగ్ పరీక్షకు హాజరయ్యే అభ్యర్థులు ఒకటవ తేదీన హాల్ టికెట్లను వెబ్సైట్ ద్వారా పొందవచ్చన్నారు. పరీక్ష మే తొమ్మిది, పది, పదకొండవ తేదీన జరుగుతుందని తెలిపారు. ఇంజనీరింగ్ పరీక్షకు రెండు లక్షల యాభై నాలుగు వేల ఐదు వందల నలభై మూడు మంది అభ్యర్థులు హాజరవుతూ ఉండగా అగ్రికల్చర్, ఫార్మసీ పరీక్షకు వంద రెండు వందల అరవై మంది అభ్యర్థులు హాజరవుతున్నారు. పరీక్ష నిర్వహణకు తెలంగాణలో పదహారు, ఆంధ్రప్రదేశ్లో ఐదు టేస్ట్ జోన్ల ఏర్పాటు చేయగా మొత్తం ఇరవై ఒకటి టేస్ట్ జోన్లను ఏర్పాటు చేస్తున్నామన్నారు. సెంటర్లోకి నిమిషం ఆలస్యమైనా అనుమతించబోమని తెలిపారు. పరీక్ష కేంద్రాలకు త్వరగా చేరుకోవాలని సూచించారు. ఈ సమావేశంలో జేఎన్టీయూ వైస్ ఛాన్సలర్ కట్ట నరసింహారెడ్డి, ప్రిన్సిపాల్ విజయ్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సో నెక్స్ట్ డే పేపర్ ఇమీడియట్గా అడిగారు ఒక కార్పొరేట్ కాలేజ్ నుండి, అవునండి అది వచ్చిన క్వశ్చన్ తప్పు అంటారు. అది వెంటనే దాన్ని తప్పు అని మీరు ప్రచురించకండి, అబ్జెక్షన్ టైం ఉంది, అక్కడ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ డిసైడ్ చేస్తారు. అప్పుడు కావాలంటే ఎన్ని తప్పులు ఉంటే చెప్తాం.
సార్, నేను అడిగింది వేరండి.
చేశాము.
అంటే మీరు ఇక్కడ ఐసిఎస్సి ఇచ్చారు, సిబిఎస్సి ఇచ్చారు, ఇంకా.
ఎలిజిబిలిటీ వాళ్ళకందరికీ ఎలిజిబిలిటీ ఇచ్చామండి. మీరు ఐసీఎస్ చూసినా సిబిఎస్ చూసినా ఏం చూసినా syllabus eighty five to ninety percent కామన్గా ఉంటుందండి.
స్టేట్ కౌన్సిల్ చైర్మన్ గారు మాట్లాడిన తర్వాత, మా కన్వీనర్ గారు ఇచ్చిన డీటెయిల్స్ తర్వాత కూడా ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదనుకుంటా. అయినా కూడా ఇప్పుడు ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారంగా ప్రతి సంవత్సరం చేసినట్టుగా ఈ సంవత్సరం కూడా ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. అండ్ చాలా జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది.